హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మరి మీరు బాగున్నారా? ఈరోజు గోధుమ పిండితో రోటీలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. నా వీడియో చూసే ముందర నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోయానండి. అది బాగా జల్లించుకోవాలి. నేను జల్లించుకుని పిండిని అయితే తీసుకోయాను. ఆ తర్వాత కొంచెం వాటర్ వేసుకొని అందులో సాల్ట్ వేసుకుని బాగా కలిపి బాగా మిక్స్ చేయండి. బాగా ముద్ద బాగా పిసకాలండి. వాటర్ కొంచెం కొంచెం వాటర్ వేసుకొని, పలసగా అయితే రాదండి, కొంచెం మెత్త సాఫ్ట్గా ముద్ద పిసుక్కొని అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఆ తర్వాత ముద్ద రౌండ్గా చిన్న చిన్న ముద్దలు తీసుకుని రౌండ్గా చుట్టుకొని పాముకోవాలండి. పలసగా పాముకుంటే, సాఫ్ట్గా పాముకుంటే సాఫ్ట్గా రోటీలన్నీ వస్తాయండి. పెనం పెట్టుకుని పెనం హీట్ అయిన తర్వాత చపాతీ అందులో వేసుకొని రౌండ్ షేప్ తిప్పుతూ ఉండాలండి. చిన్న చిన్న బౌల్స్ లాగా వస్తాయి. ఆ బౌల్స్ వచ్చినప్పుడు చూడండి, ఆ బౌల్స్ వస్తున్నాయి కదా, ఆ బౌల్స్ వచ్చినప్పుడు వే పెనం తీసి గ్యాస్లో పెట్టండి, కాల్చండి. కాల్చిన తర్వాత బాగా పొంగిందండి. నేను చేసినప్పుడు నాకు అది చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంది roti అనేది. మీరు కూడా roti తినాలనుకుంటే గోధుమ పిండితో తప్పకుండా ట్రై చేయండి. నాలాగైతే చేయండి, తప్పకుండా సాఫ్ట్గా రోటీలు అనేవి వస్తాయి. చాలా బాగున్నాయి కూడా రోటీలు. ఈ roti చూస్తుంటే మీకు చేయాలనిపిస్తుంది కదా, తప్పకుండా చేసేయండి. roti చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత చిన్న లైక్ చేయండి. అందరికీ బాయ్.